సెబీలో తొంభై ఏడు అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు అండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముంబైలోని Security and Exchange Board of India వివిధ విభాగాల్లో ఆఫీసర్ గ్రేడ్ ఏ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతున్నారు. మొత్తం పోస్టులు వచ్చేసి ఇక్కడ తొంభై ఏడు అయితే ఇచ్చున్నారండి. ఈ పోస్టుల వివరాలు ఎలా ఉన్నాయి? జనరల్ వచ్చేసి అరవై రెండు, లీగల్ వచ్చేసి ఐదు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇరవై నాలుగు, ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్ రీసెర్చ్ రెండు, అఫీషియల్ లాంగ్వేజ్ రెండు. అర్హత వచ్చేసి ఈ పోస్టులను అనుసరించి డిగ్రీ లేదా మాస్టర్స్ డిగ్రీ లేదా పీజీ డిప్లొమా చేసి ఉండాలి. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాటి నాటికి ముప్పై ఏళ్ళు మించకూడదండి. రిజర్వేషన్ వర్గాల గరిష్ట వయో పరిమితి కూడా ఉంటుందని చెప్పారు. ఇక్కడ శాలరీ విషయానికి వస్తే నలభై నాలుగు వేల ఐదు వందల నుంచి ఎనభై తొమ్మిది వేల నూట యాభై అండి. ఎంపిక విధానం first first phase one, first phase two online పరీక్షలు, ఇంటర్వ్యూల ఆధారంగా ఎంపిక చేసుకోవాలి. ఇక్కడ పూర్తి గమనిక, మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ఇక్కడ పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.